హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. అకాల వర్షంలతో దెబ్బతింటున్న పంటలకు ఎకరానికి నష్టపరిహారం చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. అధికారులు నివేదికను తయారు చేసి ప్రతిపాదనలను పంపించాలి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు జరగనున్నాయి. ఎరువులు, విత్తనాల కొరత రానివ్వకుండా నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్ నిర్వహిస్తున్నారు. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడించారు. రైతుల శ్రేయస్సు, సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలకు ముందుగానే వస్తున్నాయనే నేపథ్యంలో annadathalu అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులోకి ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవనున్నారు. ధాన్యం విక్రయాల్లో రైతుల్ని ఇబ్బందులు గురి చేయకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. భూభారతి ధాన్యం కొనుగోలులో వానాకాలం పంటలకు వ్యవసాయ శాఖ వీటిపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నత అధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్తో నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సిఎస్ రామకృష్ణారావు హాజరయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ సహా కొందరు మంత్రులు జిల్లా నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ జూన్ మూడు నుంచి ఇరవై తేదీ వరకు రాష్ట్రంలో అన్ని మండలాల్లో భూభారతి రెవెన్యూ సదస్సుల్ని నిర్వహించాలని ఆదేశించారు. ప్రభుత్వ ప్రాధాన్యత కార్యాలయంలో అమల్లో కలెక్టర్ కీలక పాత్రను పోషించాలని పేర్కొన్నారు. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు కుటుంబాలను ఆదుకుంటామని చెప్పారు. వారికి ఎకరానికి పదివేల నష్టపరిహారం అయితే అందించేందుకు నివేదిక తయారు చేసి అధికారులకు ప్రతిపాదనలు పంపారు. వర్షాలు ముందస్తుగా వచ్చాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ శాఖ ప్రణాళికతో పాటు మార్పులు చేసుకోవాలని, రైతులకు అవసరమైన విత్తనాలు, యూరియాను అందుబాటులోకి ఉంచాలని, విత్తనాలు, ఎరువులు అక్రమ స్టాకు ఉంటే కఠిన చర్యలు తీసుకోవాలని, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్ క్రింద కేసులు నమోదు చేయాలని చెప్పారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాలు ధాన్యం కొనుగోళ్లు గతంలో ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు అందిస్తున్నాయని, రైతులు నలభై ఎనిమిది గంటల్లో చెల్లింపులు పూర్తి చేసుకుంటున్నామని చెప్పారు. గతంలో కంటే ఈ సీజన్లో దాదాపు ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసిన పౌర సరఫరాల సంస్థ అభినందిస్తున్నాము.
తొంభై శాతానికి పైగా రైతుల ధాన్యాన్ని విక్రయించి సంతోషంగా ఉన్నారు. తెలంగాణకు రుతుపవనాలు ముందుగా రావడంతో కల్లాల వద్ద ధాన్యం తడిసిపోయి కొంతమంది రైతులు ఇబ్బందులో ఇబ్బందుల్లో ఉంటున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. పది లక్షల నుండి యాభై వేల మంది రైతుల వద్ద నుంచి అరవై నాలుగు లక్షల టన్నులకు పైగా ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేశాము. ప్రభుత్వం చేసిన మంచి పనిని చెప్పుకోవాల్సిన అవసరమైతే ఉంది అని పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వర్షాకాలం కారణంగా కొనుగోలు కేంద్రంలో పెద్ద ఎత్తున ధాన్యం వచ్చే అవకాశం ఉందని, పూర్తి స్థాయిలో మద్దతు ధరకు కొనుగోలు చేయాలని తెలిపారు. రవాణా సమస్యలు కూడా రవాణా, రెవెన్యూ శాఖల అధికారులకు సమన్వయంతో వాహనాలు అందుబాటులో పెట్టాలని, మిల్లర్లు సహకరించకపోతే ఇంటర్మీడియట్ తాత్కాలిక గోదాంలకు తరలించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ అన్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టు కింద మండలంలో ఎంపిక చేసిన గ్రామాలకు మంజూరు చేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వానాకాల పంటల సాగుకు వ్యవసాయ శాఖ సన్నద్ధం కావాలన్నారు. Thank you for watching. మరి ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.